వేదనతో కళ్యాణదుర్గం పట్టణానికి చెందిన ఉద్దీప్ సింహ అనే వికలాంగుడు పెట్రోల్ పోసుకుని ఆత్మహత్య యత్నం చేశాడు వెంటనే స్పందించిన తోటి దివ్యాంగులు పోలీసులు ఉద్దీప్ ను అడ్డుకున్నారు మరింత సమాచారం మా ప్రతినిధి శివారెడ్డి అందిస్తారు శివారెడ్డి కళ్యాణదుర్గం పట్టణానికి చెందిన ఉద్దీప్ సింహ అనే వికలాంగుడు పెట్రోల్ పోసుకుని ఆత్మహత్య ఎత్తానికి ప్రయత్నించాడు దీంతో వెంటనే అక్కడున్న పోలీసులు ఇతర దివ్యాంగులు అతన్ని రక్షించే ప్రయత్నం చేసినట్టుగా చూస్తున్న విజువల్స్లో ఈ ధర్నాకు సంబంధించి నిరసన కార్యక్రమానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఏంటి శివారెడ్డి కష్టం ఎందుకంటే టిడిపి కూటమి ప్రభుత్వం నమ్మించి మోసం చేసిందని వికలాంగులు దివ్యాంగులు అదేవిధంగా విభిన్న ప్రతిభావంతులు పూర్తి స్థాయిలో ఆవేదన ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది ఒక్కసారిగా పెన్షన్లు రాకపోవడంతో తమ జీవితం ఎట్లా ముందుకు సాగేదని ఒక ప్రశ్నార్థక వాతావరణం కనిపిస్తుంది ఈ నేపథ్యంలో పెద్ద ఎత్తున అనంతపురం కలెక్టరేట్ వద్ద వచ్చిన వికలాంగులు ధర్నాలు చేశారు అదేవిధంగా బైఠాయించారు ఇదే నేపథ్యంలో ఒకసారిగా ఆక్రోశానికి ఆవేదనకు గురైన కళ్యాణ్ దుర్గం చెందిన ఉద్దీప్ సింగ్ అనే ఉద్దీప్ సింహ అనే వికలాంగుడు పెట్రోల్ పోసుకొని ఆత్మహత్య చేసిన పాల్పడ్డారు ఈ నేపథ్యంలోనే ఇతర వికలాంగులు కావచ్చు లేకపోతే పోలీసులు కావచ్చు స్థానికులు కావచ్చు అతన్ని అడ్డుకొని సురక్షిత ప్రాంతానికి తీసుకెళ్ళడం జరిగింది అతను నిప్పు పెట్టుకునే ప్రయత్నం చేసినప్పటికీ దాన్ని భగ్గం చేసిన వాతావరణం కనిపిస్తుంది ప్రధానంగా ఇటీవల కాలంలో అంటే గత నాలుగైదు మాసాల నుంచి సస్పెక్ట్ పేరుతో అనుమానాస్పదం పేరుతో కొన్ని పెన్షన్లను పక్కన పెట్టుకుంటూ వస్తుంది రాష్ట్ర ప్రభుత్వం ఇట్లా దాదాపుగా నాలుగున్నర లక్షలకు పైగా పెన్షన్లు పక్కన పెడుతూ వచ్చింది వీరికి ప్రతి నెల క్రెడిట్ కావాల్సిన పెన్షన్ రాకపోవడంతో వికలాంగులు కావచ్చు వృత్తులు కావచ్చు అనేక ఇబ్బందులు ఎదుర్కొంట పరిస్థితి కనిపిస్తుంది ఈ నేపథ్యంలోనే ఒకసారిగా కలెక్టరేట్గా ధర్నా చేశారు వెంటనే తమ పెన్షన్లను పునరుద్ధరించాలి ఇస్తున్న నోటీసులన్నిటినీ వెనక్కి తీసుకొని తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్న పరిస్థితి